నమస్కారం. నా పేరు భూపతిరాజు రవీంద్ర రాజు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ సంఘం అధ్యక్షులుగాను, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో రెవెన్యూ ఉద్యోగులు పడుతున్న ఇబ్బందుల గురించి గత నెల రోజుల నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విఆర్ఏలు, విఆర్ఓలు, సర్వేలు, రెవెన్యూలో ఉన్న ఇతర మా అటెండర్ స్థాయి నుంచి తహసీల్దార్ వరకు కూడా ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలపై ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఏపీఆర్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులుగా చెప్పుకున్న బొప్పరాజు రెవెన్యూ సమస్యలను గాలికి వదిలేసి రెవెన్యూ సమస్యల గురించి కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా రెవెన్యూలో ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే అసలు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యల పరిస్థితిని పట్టించుకోని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది జిల్లాల నుంచి నూతనంగా ఉన్న ఇరవై ఎనిమిది జిల్లాలు ఏర్పడ్డాయి. ఇరవై ఎనిమిది జిల్లాల నుంచి కూడా అందరూ కూడా ఎంతో మనోవేదన చెంది రెవెన్యూ వ్యవస్థను కాపాడుకోవాలనే ఉద్దేశంతో రెవెన్యూ సమస్యల పరిష్కారం ఎజెండాగా మనందరం కలిసి రాష్ట్ర జేఏసీకి ఏర్పాటు ఏర్పాటు చేసుకుందామని భాగంగా గత రెండు నెలల నుంచి కూడా మేము కసరత్తు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మన ఈ ఫిలిం ఛాంబర్లో ఈ రోజు మేమందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విఆర్ఎస్ నాయకులు కానీ, అలాగే విఆర్ఓస్ కానీ, సర్వేర్స్ కానీ, అలాగే రెవెన్యూ సిబ్బందులు, తహసీల్దార్లు, ప్రోటీటీస్, మన జూనియర్ అసిస్టెంట్లు అటువంటి అందరితో కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ అమరావతి రెవెన్యూ ఎంప్లాయీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ సమస్యలే పరిష్కారం ఎజెండాగా పనిచేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగి కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఈ జేఏసీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఈ జేఏసీ ద్వారా ఇప్పటికే మా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు, అలాగే విఆర్ఏలు, విఆర్ఓలు, సర్వేలు ఎంత ఇబ్బంది పడుతున్నాం. ఒక పక్క రెవెన్యూ విధులు చేస్తూ ఉంటే మరో పక్క జిఎస్డబ్ల్యూ అధికారులు వేధింపులకు గురై అన్ని సర్వేలు చేయాలని చెప్పి ఇబ్బందులు గురి చేయడంతో మా ఈ సర్వేలు సోదరులు కూడా ఈ సర్వే కూడా నిలుపుదల చేయడం జరిగింది. మేము కూడా అందరూ కలిసి ఈ రాష్ట్రంలో రెవెన్యూ ఉద్యోగులు గ్రౌండ్ లెవెల్లో పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే మా సమస్యల పరిష్కారం కృషి చేయాలని కోరడం జరుగుతుంది. మా సమస్యల పరిష్కారం చేయడంలో ఒకవేళ ఎటువంటి అయినా ఇబ్బందులు జరిగితే మేము అందరూ కలిసిగా ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికే మేము ఆ గ్రామ రెవెన్యూ సంఘం ఆల్రెడీ వర్క్ రూల్ పాటిస్తున్నాం. అలాగే రెవెన్యూ జేఏసీ పరంగా కూడా ఈ రోజు నుంచి కూడా రాష్ట్రంలో అందరూ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఎంప్లాయీస్ మీ అందరూ కూడా వర్క్ రూల్ పాటించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే కూడా గవర్నమెంట్ కి వెంటనే మా యొక్క డిమాండ్స్ ని మూడు రోజుల్లోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కారం చేయకపోతే అవసరమైతే భవిష్యత్తులో రెవెన్యూ టోటల్ గా వర్కులు నిలుపుదల చేసి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా ఈ జేఏసీ పోరాటం సాగిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ జేఏసీలో ప్రతి ఒక్కరు సభ్యులుగా ఉంటారు. దీంట్లో వివక్ష ఏమీ లేదు. ఎందుకంటే గతంలో ఏపీఆర్ఎస్ లో ఒక విఆర్ఏలు కానీ విఆర్ఓలు కానీ సర్వేలు కానీ సభ్యులుగా తీసుకోవడం లేకుండా కేవలం తను కూడా కొంతమందిని పెట్టుకుని ఈ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థ నాకు కూడా ఉందని చెప్పి, ఒక పక్కన జేఏసీ అని చెప్పి ఎంతో మంది సంఘాలు ఉన్నాయని చెప్పుకుంటూ రాష్ట్రంలో రెవెన్యూ సమస్య గాలికి వదిలేసిన బొప్పరాజు వెంకటేశ్వర గారికి, ఎందుకంటే రెవెన్యూ పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ రోజు ఈ రెవెన్యూ జేఏసీ ఏర్పాటు చేయడానికి ఈ సంఘ మనకి ఈ పరిస్థితుల్లో కారణం ఆయనే. అందువల్ల ఈ జేఏసీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇరవై ఆరు మంది ఈ రాష్ట్ర కమిటీ జేఏసీ సభ్యులుగా ఉన్నాం. ఇరవై ఆరు మంది కూడా ప్రతి జిల్లా తిరిగి ప్రతి జిల్లాలో కూడా రెవెన్యూ జేఏసీ ఏర్పాటు చేసి ఆ, త్వరలోనే మన విజయవాడలో భారీ రెవెన్యూ ఎంప్లాయీస్ సామ్రాజ్య బహిరంగ సభ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ రెవెన్యూ మంత్రి, ఇతర మంత్రి దృష్టికి మా సమస్యలు తీసుకుని పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని రెవెన్యూ జేఏసీ చైర్మన్ తరఫున నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.